Andhra Ooty News స్వాగతం.
మేము ఒకటే చెప్తామండి, తెలుగుదేశం పార్టీ అనేది కక్ష సాధింపు పార్టీ కాదు. మా అధ్యక్షులు వారు నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, లేకపోతే మా జాతీయ ప్రధాన కార్యదర్శి గారు లోకేష్ బాబు గారు కానీ రెడ్ బుక్ గురించి మాట్లాడినప్పుడు, నిన్న ఫారెన్ వెళ్ళి మాట్లాడినప్పుడు కూడా రెడ్ బుక్ గురించి మాట్లాడినప్పుడు ఒకటే చెప్తున్నాం, ఏవైతే ప్రజలు ఏదైతే రూల్స్కి వ్యతిరేకంగా, చట్టాలకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి అధికారులు ఎవరైతే ఉంటారో, గతంలో కూడా చెప్పాం, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా చెప్పాం, మీరు కూడా మేము కూడా చెప్తున్నాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడే విధంగా అధికారులు నిర్ణయాలు తీసుకుంటే మేము హర్షిస్తాం, దానికి తప్పకుండా మేము అభినందిస్తాం. కానీ చట్టాలను వాళ్ళ చేతిలో తీసుకొని ఏదో వైసీపీ నాయకులు లేకపోతే జగన్మోహన్ రెడ్డిని ఏదో ఆనందింపజేయాలని చెప్పి ఆయన చెప్పుడు మాటలు విని తప్పుడు నిర్ణయాలు తీసుకొని ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేసి తీసుకున్న నిర్ణయాలకి అలాంటి అధికారులు తప్పకుండా దానికి మూల్యం వహించాల్సి వస్తుంది. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళు చేస్తున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, గతంలో జరిగిన నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, సిఐడి అవ్వచ్చు, సిబిఐ అవ్వచ్చు, ఎవరైనా సరే తప్పకుండా దాని మీద ఎంక్వైరీ జరిగి దాని మీద నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. మన ప్రభుత్వం దాని మీద స్పష్టంగా ఉన్నాం. ఏ అధికారైనా, ఏ నాయకుడైనా సరే, ఏ పార్టీ అయినా సరే తప్పకుండా వాళ్ళ మీద కఠినంగా శిక్షించేటువంటి కార్యక్రమం జరుగుతుందని తెలియజేస్తాం.
లోకేష్కి అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లోని ఇంకా ప్రాధాన్యత గల పోస్ట్ అయితే ఉండాలని నాయకుల్లో ఉంది, టీడీపీ క్యాడర్లోని. దీనికి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ. అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయాన్ని తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండే విధంగా ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు అందరూ కూడా దానికి సిద్ధంగా ఉంటామండి. దాంట్లో భాగంగానే ఇప్పుడున్న మంత్రులు అయితేనేమి, లోకేష్ సార్ కూడా, అందరు కూడా మేము క్రమశిక్షణతో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలు కట్టుబడి ఉంటామని తెలియజేస్తాం.
అదే గతంలో ఏంటంటే గత IT శాఖ మంత్రి కోడిగుడ్డు మీద ఏదో అన్నట్టు చెప్పేవారు. ఇప్పుడు మరి లోకేష్ గారు ఏం సాధించారంటారు?
లోకేష్ గారు మనం చూసాం, అది మనం మీడియా వాళ్ళు అడుగుతున్నారు కానీ ఒకసారి మన విశాఖపట్నం వెళ్తే మన జిల్లానే, మన ఉమ్మడి జిల్లానే విశాఖపట్నంలో ఒక IT హబ్గా తీర్చిదిద్దారండి లోకేష్ గారు. లోకేష్ గారు ఇప్పుడు లోకేష్ బాబు గారు మొన్న అప్పుడు గతంలో IT minister చేసినప్పుడు కానీ ఇప్పుడు కానీ ఒక IT హబ్గా తీర్చిదిద్దారు. గత 5 సంవత్సరాల్లో IT అంటే మర్చిపోయాం, విశాఖపట్నంలో ఒక IT హబ్గా తీసుకొచ్చారు. లేకపోతే ఈ అనేక సంస్థలని పెట్టుబడులు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం. మనం ప్రతిరోజు పేపర్లో, టీవీలో చూస్తే ఏదో కంపెనీతో మనం ఎంఓయూ చేసుకుంటూనే ఉంటున్నాం, మొన్న కూడా ఏదైతే మన టాటా ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో, టాటా కంపెనీస్ అయితే ఉన్నాయో దాంతో కూడా మనం ఎంఓయూ చేసుకోవడం జరిగింది. మేము కలవాలనుకున్నప్పుడు కూడా కొన్నిసార్లు అవకాశం దొరకటం లేదు. ఎందుకంటే రాష్ట్రానికి మంచి జరగాలి, రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, రాష్ట్రంలో పెట్టుబడులు వచ్చిన తర్వాత తద్వారా ఎవరైతే ప్రజానికం ఉన్నారో ఇక్కడ కూడా అందరికీ నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు రావాలి అనే సంకల్పంతో ముఖ్యమంత్రి గారు అయితేనేమి అండ్ డైరెక్షన్లో పనిచేసిన బృందం అంతా కూడా పైనుంచి కింద వరకు కూడా తెలుగుదేశం పార్టీ అయితేనేమి, లేదా కూటమిలో ఉన్నటువంటి జనసేన అయితేనేమి, బీజేపీ అయితేనేమి అందరం కూడా అహర్నిశలు కష్టపడేటువంటి పరిస్థితి. దాని ద్వారా లోకేష్ గారు కూడా, లోకేష్ బాబు గారు కూడా అనేక సంస్థలను తీసుకొచ్చి ఇప్పుడు మనం చూసాం, ఏవైతే మన ఇక్కడ మన రిషికొండ పైన ఒక IT హబ్ని కూడా క్రియేట్ చేసి దానంతా కూడా ఒక రాష్ట్రాన్ని, విశాఖపట్నంని మన రాష్ట్రంలో ఒక IT హబ్గా తీర్చిదిద్దాలనేటువంటి లోకేష్ గారి కల అతి తక్కువ రోజుల్లో నెరవేరుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను.